ఒక రోజున సౌలు కావలసిన సామాగ్రి తెచ్చాడు, బలిసిన వాటిని తెచ్చాడు, అందగాళ్ళని తెచ్చాడు, ఆస్తిని మూట కట్టుకొచ్చాడు. దైవజనుడు వచ్చి అంటాడు, అరుపులు వినబడుతున్నాయి ఏమిటి, అక్కడ కనబడుతుంది ఏమిటి అని అనగానే అన్నాడు, నీ దేవుడైన యెహోవా కొరకు రాజును పట్టుకొచ్చాను, బలిసిన ఎద్దులు పట్టుకొచ్చాను, మేకపోతులను తీసుకొచ్చాను, పొట్టేళ్లను తీసుకొచ్చాను. ఆ లిస్ట్ అంతా చెప్పినాక ఆయన అన్నాడు తెలుసా, దేవుని మాట వినుట శ్రేష్టమా, బలర్పించుట శ్రేష్టమా? నీతిగల కార్యం నువ్వు చేయలేవా? దేవుడు నీతిగలన కార్యం చేయమన్నాడు. ఏమని? వెళ్ళు, వాటిని మిగల్చకుండా చంపు అన్నాడు. చంపాల్సిన నీవు సంపాదనలాగా పట్టుకొస్తే అది నీ ఇంట్లో చేరాక నీ ఇంటికి నాశనమేగా. రాకూడనివన్నీ ఇంట్లోకి వచ్చే ఆ రోజే దైవజనుడు చెప్పి కన్నా ఈ రాజ్యం నిలవదు అన్నాడు. ఆ రోజే రాజ్యం కాస్త పోయిందిగా. ఆ గుహలో మాంగారు పడుకున్నాడు, సౌలు రాజు పడుకున్నాడు. ఈ దావీదు అరణ్యంలో గుహలో చెప్పులు లేకుండా గడగడలాడుతూ భయపడుతూ తిరుగుతున్న రోజుల్లో ఒక వ్యక్తి పరిగెత్తుకుంటూ వచ్చి, అయ్యా నాయనా దావీదు మహారాజా, అదిగో నీ శత్రువు పక్కనే ఉన్నాడు, నీవు కానీ సెలవిస్తే ఒక్క పోటును వెళ్ళి అతను పొడిచి చంపేస్తాను, వెళ్ళబాకు అన్నాడు. కానీ వెళ్ళొద్దని చెప్పిన దావీదు వెళ్ళాడు. గాఢ నిద్రలో ఉన్నారంతా. నెమ్మదిగా వెళ్ళి నీళ్ళబుడ్డిని తీసుకున్నాడు, నిలబెట్టిన ఈటిని తీసుకున్నాడు, వస్త్రపు చెంగును కోసుకున్నాడు. బయటకు వచ్చి నిలబడి కేక వేశాడు, అయ్యా రాజా, దేవుని చేత అభిషేకించబడిన వాడా, నేను నీ కీడు చేయలేదయ్యా, నేను నీ కీడు చేయలా, నీవు నా చేతికి దొరికావు, దేవుడు అప్పగించాడు, అప్పగించినని నా పని చేయలా, ఇదిగో నీడబుడ్డిని, ఇదిగో నీ వస్త్రపు చెంగును తీసుకొచ్చానని కేక వేస్తే సౌలు లేచి అంటాడు, నాకంటే నీవే నీతిమంతుడవుగా, నాకంటే నీవే నీతిమంతుడవుగా, దొరికిన నన్ను ప్రాణంతో విడిచి వెళ్ళావే, ఏ శత్రుని ఎవడు విడిచిపెట్టడగా, ఇంతగా నిన్ను తరుముతుంటే అంతగా నన్ను ప్రేమిస్తున్నావా? ఆ మాట చెప్పి అంటాడు, ప్రభువా నేను నీతిగా నడిచానయ్యా, నీతిగా నడుస్తున్నానయ్యా, సాతాను వశము నన్ను చేయబాకు, సాతానుకు నన్ను అప్పగించబాకు. మరి ఈరోజు నా ధైర్యం నీకుందా? మనం ప్రార్థన చేసేటప్పుడు అలా వాడి వశం చేర్చబాకయ్యా, వాడి వశం నన్ను అప్పగించబాకయ్యా, నా పిల్లల్ని వాడికి అప్పగించబాకయ్యా, వాడు నా కుటుంబాన్ని, నా వ్యాపారాన్ని, నా పిల్లల్ని పట్టుకోవడానికి వీలు లేదు. గట్టిగా అరిచి ప్రార్థన చేస్తే స్థైర్యం, గట్టిగా అరిచి ప్రార్థన చేస్తే ఒక మనస్సాక్షి నీకుందా? ఆ మనస్సాక్షి ఉంటే నిశ్చయముగా నీవు కాపాడబడతావు. దావీదు అన్నాడు కదా, వారి వశము పడకుండా నన్ను కాపాడాడు. దేవునికి మహిమ కలుగునగాక.